హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు టేస్టీ అండ్ హెల్తీ అవిసె గింజల కారపొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. అవిసె గింజలకి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు అంత ఇంత కాదండి. అవిసె గింజలలో ఎక్కువగా omega 3 fatty acids, antioxidants, proteins పుష్కలంగా ఉంటాయి. పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఈ అవిసె గింజలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. పిల్లల ఎముకల బలానికి కూడా ఈ అవిసె గింజలు ఎంతో ఉపయోగపడతాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా ఈ అవిసె గింజల వల్ల ఎంతో ప్రయోజనం ఉంది. జుట్టుకి హెయిర్ మాస్క్ లాగా వేసుకుని దీన్ని జెల్ ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ అనేది తగ్గి కొత్త జుట్టు రావడం, తర్వాత జుట్టు బాగా పెరగడం, సిల్కీ హెయిర్ అనేది ఉంటుంది. అవిసె గింజల కారపొడి చేయడానికి కావలసినవన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఒక కప్పు అవిసె గింజలను అయితే తీసుకుని కొంచెం ఆయిల్ని స్ప్రే చేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. అవిసె గింజలతోటి కారపొడే కాకుండా లడ్డు కూడా చేసుకోవచ్చు. రోజుకు ఒక లడ్డు తింటే గుండెకు కూడా ఈ అవిసె గింజలు ఎంతో మేలు చేస్తాయి. మీడియం ఫ్లేమ్లోని వేయించుకోవాలి. ఈ గింజలు అనేవి లోపల కూడా బాగా వేగాలి, పచ్చివాసన లేకుండా. బాగా వేగిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది. వీటిని తీసేసుకోవాలి. అంతవరకు వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారే లోపల మిగతా వాటిని కూడా ఇలాగ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక కప్పు అవిసె గింజలకి ఒక 10-15 ఎండుమిర్చి అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజు ఎండుమిర్చి తీసుకుంటున్నాను. తాయి ఎండుమిర్చివి చాలా స్పైసీగా ఉంటాయి. కొంచెం వేసుకుంటే చాలు, కారంగా ఉంటుంది. కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఒక 2 స్పూన్ల శనగపప్పుని, ఒక 2 స్పూన్ల మినపప్పును కూడా వేయించుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. తర్వాత ఒక 2-3 స్పూన్ల ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్ల ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి.
ధనియాలు తొందరగా వేగిపోతాయి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. అవిసె గింజలతో పాటు కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలను కూడా ఒక 5-6 యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు, సాల్ట్ని కూడా కలుపుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని పొడి చేసుకోవాలి. ఈ మాత్రం చింతపండు అయితే సరిపోతుంది. సాల్ట్ సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అవిసె గింజల కారపొడిని రోజుకి అన్నంతో కానీ తర్వాత బ్రేక్ఫాస్ట్లో కానీ రోజుకు ఒక స్పూన్ తిన్నా చాలు. 2 ముద్దలు తిన్నా రైస్ హెల్త్కి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. హెయిర్ గ్రోత్కి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఈ అవిసె గింజలతోటి జెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి. హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అన్నీ బాగా చల్లారిన తర్వాత ఇలాగ పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. పొడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ కారపొడిని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలి. అంతేనండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అవిసె గింజల కారపొడిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా చేసుకున్న అవిసె గింజల కారపొడిని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 2-3 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లోని వేసుకుని స్టోర్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలోనే నెయ్యి వేసుకొని తింటే అవిసె గింజల కారపొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రోజు అన్నం తినే ముందు ఒక 2 ముద్దలైనా సరే ఒక స్పూన్ అవిసె గింజల కారపొడితోటి తినండి. హెల్త్కి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. వేడివేడి అన్నంలోని ఇలాగ నెయ్యి వేసుకొని అవిసె గింజల కారపొడితోటి పిల్లలకి పెట్టండి. మెరుగైన జ్ఞాపక శక్తితో పాటు ఎముకలు బలంగా కూడా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న అవిసె గింజల కారపొడిని ఎలా చేసుకోవాలో చూసారే కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.
అవిసె గింజల కారపొడి అయితే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.